దరిద్రం ఏదో అయిపోయింది. ఏమైంది, నేను Key తెచ్చుకోవడం మర్చిపోయినా నా రూమ్ కీ. అయితే ఏంటంటే ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు 12ంటికి వాళ్ళు డ్యూటీకి వెళ్ళిపోతారు. నాకు ఇలా చుట్టి కదా, నాకు సపరేట్ డూప్లికేట్ Key ఉంది నా దగ్గర, అది చేయించుకున్నా. అయితే ఏమందంటే నా రూమ్ లో పెట్టి మర్చిపోయాను. ఇప్పుడు ఎంత అవుతుంటే 11:30, అర్ధ గంటల పోతారు, అర్ధ గంట 15 పోతారు. కానీ నాకు నా రూమ్ నా దాంట్లోనే ఉంది డెస్క్ లో, నేను Key తెచ్చుకుని మర్చిపోయినా. అయితే Key ఎట్లా గుర్తొచ్చిందంటే మా డాడీది కబోర్డ్ లాక్ నా దగ్గర ఒకటి ఉంది ఎక్స్ట్రా. అదే ప్లేట్ తీద్దామని ఇలాగ Key తీద్దాం చూస్తే లాక్ ఉంది, లాక్ తీద్దామని చూసేవారు నా దగ్గర Key లేదు. ఒరే షట్, అక్కడ Key లేదు, ఆ రూమ్ లో మర్చిపోయి వచ్చిన. అది ఒకటి. ఛీ, ఇప్పుడు ఆడికి ఈడికి మళ్ళీ వాకింగ్ అయిపోతుంది నాకు. 11ంటికి మిట్ట మధ్యాహ్నం లెక్క ఉంటది ఇక. నిజం. ఇవాళ కొంచెం నార్మల్ గానే ఉంది కానీ వేరే టైంలో అయితే చంపేసి పడుతుంది అంట. ఇప్పుడు కొంచెం పర్లేదు, ఎందుకంటే స్టార్టింగ్ స్టేజ్ కదా. ఇంకా ముదిరితే మాత్రం కారులే ఇక, చెమటలు గిట్లు ఉండదు ఇక. ఇట్లా కారుతూనే ఉంటాయి, నడుచుకుంటూ పోతుంటే కారుతూనే ఉంటాయి. ఈ మధ్యాహ్నం ఇప్పటి నుంచి మాకు డ్యూటీ చేంజ్ అయింది. రంజాన్ స్టార్ట్ కదా ఇవాళ నుంచి. అయితే ఇవాళ నుంచి చేంజ్ ఎట్లా అంటే మధ్యాహ్నం 12 గంటల నుంచి 5 దాకా, 5కి వచ్చి 5కి బ్రేక్ అన్నట్టు ఇక 5 నుంచి 7 దాకా, మళ్ళా 7 నుంచి 12 అట్లా. Last time 6 only 1 hour ఉండే, ఈసారి 1 అవర్ బ్రేక్ ఉండే, ఈసారి 2 గంటలు తీసుకోరు. అయ్యా ఏముంది బ్రో, మంచిగా ఎంజాయ్ కదా, గంటనే కదా, ఓ 2 గంటలు వస్తున్నాయి అంటే బాబు ఆ 2 గంటలు కట్ అయితే బాబు శాలరీ, ఇదే కాదు ఇంటే అనుకుంటారు. వాళ్ళకి ఏదో రెస్ట్ దొరికింది కదా అని ప్రతి ఒక్కరు సంబరపడతాం, మేము ఎందుకు బాధపడుతున్నాం అంటే శాలరీ కట్ అవుతుంది, 2 గంటల శాలరీ కట్ అవుతుంది. అది బాధ. ఏం చేద్దాం, బతుకులు అట్లనే అయిపోతాయి ఇక్కడ. నిజం ఒక్కట్లా ఒకప్పుడు ఉన్నంత నేను 2017-18లో ఉన్నంత రేంజ్ లో లేదు. ఆఫ్టర్ కరోనా మాత్రం దారుణ అయితే దారుణంగా అయిపోయింది నిజం. బతుకులు ఎట్లా అయిపోయినాయి అంటే మీరు సినిమాలలో చూస్తారు కదా, మనం నార్మల్ గా వింటారు కదా, గల్ఫ్ లైఫ్ ఇట్లా అయిపోయినాయి అట్లా అయిపోయినాయి అని. అప్పుడు రియాలిటీలో అట్లా ఉండకపోయినా ఇప్పుడు అలా అయిపోయింది. ఏ పని పడితే ఆ పని చేయాలి, సాలరీలు తక్కువ, 12 గంటల కన్నా డ్యూటీ ఎక్కువనే ఉంటుంది తప్ప తక్కువ ఉండదు. పైసలు గవ్వే 15,000, 15,000 20,000 కూడా దిక్కులేదు. 12 గంటలు డ్యూటీ చేయాలాడు, 15,000కు మించి వస్తే ఇక వాడికి మహా అయితే 5,000 కూడా రావు ఆడు చేస్తే మేబీ.
పోతే 18,000, 19,000 దాకా వస్తాయి తప్ప, అది 12 గంటలు దాటి చేస్తే ఆడికి రా 20,000 కూడా రావు. అంత దరిద్రంగా అయిపోయిందంటే సిచ్యువేషన్. మళ్ళా ఇక్కడ నీకు ఆ క్లీనింగ్ తప్ప ఏంలా కూడా వేకెన్సీ లేదు, దొరుకుతారు అసలు. అసలు అది ముచ్చటనే లేదు, జాబ్సే దొరుకుతలేవు, ఇంత ప్రయారిటీ లేదు. ఒక్కనికి 10 వర్క్ చేసేటోడికి ఇత్తురు తప్ప లేనే లేవు. ఓకే, వీడియోలో ఎంత ఎక్కువైనట్టుంది. అనవసరంగా Key మర్చిపోయి ఇప్పుడు అటు ఇటు తిరుగుడు. ఓకే, నో ప్రాబ్లం, ఏముంది.